చలో అమరావతి పాదయాత్రను ప్రభుత్వం అడ్డుకోవడాన్ని నిరసిస్తూ జగ్గంపేటలో దుకాణాలు బంద్ చేశారు కాపులు. kaapu jac నాయకులు తుమ్మలపల్లి రమేష్, జగ్గంపేట నేత రౌతు శివగణేష్ల ఆధ్వర్యంలో ఈ బంద్ చేపట్టి ప్రభుత్వ తీరును ఎండగట్టారు. జేఏసీ నేత తుమ్మలపల్లి రమేష్ మాట్లాడుతూ సర్కార్ ఇప్పటికైనా తన వైఖరి మార్చుకోవాలని డిమాండ్ చేశారు.
ఈ ప్రభుత్వం గత మూడు సంవత్సరాలుగా ఇచ్చిన హామీ ఇమ్మని అడిగితే కూడా కాపులను ఒక ముద్దాయి కింద పద్మనాభం గారు చేసి పాదయాత్రని అడ్డుకోవడం, ఆయన అడిగి వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టి మీకు బీసీల్లో కలుపుకోని కులాన్ని ఒక ఒక విధమైన మాట ఇచ్చి కులాన్ని కులం ఓట్లన్నీ కూడా అతను సంపాదించుకోవడానికి కులం అన్న పేరుని ముందు వాడినోడు చంద్ర.